అందరికీ నమస్తే అండి. రెవెన్యూ అంశాలు గత కొద్ది కాలంగా చేస్తూ ఉన్నాను. గత వారం tahsildar పనులు ఏంటి, tahsildar ఏం పని చేస్తూ ఉంటాడు అనే అంశం మీద మాట్లాడినా. ఇవాళ అసలు ఆయన దగ్గర ఒక ఊరు ఉంటుంది. ఒక ఊరి పటవారి అనేది మర్చిపోయినాం కాబట్టి ఒక పాలనా అధికారి దగ్గర ఏమేమి రికార్డ్స్ ఉండాలి, ఏమేమి రికార్డ్స్ ఉండాలి అంటే ఇక దానికి అన్ని భూముల రికార్డులే కాదు ఆయన దగ్గర ఉండేటి. భూముల రికార్డులతో పాటు ఒక పది పదకొండు రిజిస్టర్లు మెయింటైన్ చేయాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఏంటంటే జనమరణ తఖ్తాలు అంటారు. ఒక ఫస్ట్ ఇయర్లో అన్ని వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి ఒక ఫస్ట్ ఇయర్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు ఒక లెక్క ఇచ్చింది ప్రభుత్వం. ఏంటంటే ఐదు వందల తొంభై దాంట్లోనే మైనస్ చేయాలి. చేస్తే ఎంత వస్తుంది? పద్నాలుగు వందల ముప్పై ఐదు. ఆ ఫస్ట్లీ ఆ ఫస్ట్లీ అనేది జూన్ థర్టీయత్తో ముగుస్తుంది, జూలై ఫస్ట్తోని మొదలవుతుంది. అంటే దాన్ని క్రాప్ ఇయర్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. దాన్ని ఏం చేయాలి? ఆబి ఈ వన్ ఇయర్ను జనరల్గా మనము ఇంగ్లీష్ ఫినాన్షియల్ ఇయర్ ఎట్లా ఉంటుందంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటాం, ఇరవై ఐదు ఇరవై ఆరు అంటాం. ఇది ఎగ్జాక్ట్ వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ ఉంటుంది మరి దాన్ని ఫస్ట్లీ అంటాం. That is called crop year. అంటే ఇప్పుడు నేను చెప్పిన కదా డేట్స్, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ వరకు ఏ డే కూడా మిస్ కాదు. అందుకని ఈ ఈ కన్సెక్యూటివ్ ఇయర్లో ఏమైందంటే ఆబీ తాబీ పంటలు అంటే ఆబీ జూన్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్తో అయిపోతుంది, తాబీ ఏమో అక్టోబర్ ఫస్ట్ నుంచి ముప్పై ఒకటి మార్చి వరకు ఉంటుంది. అందుకనే జనరల్గా ఉండే సామెత ఏంటంటే వానకాలం స్టార్ట్, జనరల్గా జూన్ ఎయిత్కు మృగశిర కార్తె వస్తుంది కదా, అందుకనే ఆబీ పంట మొదలవుతుంది. కార్తులు ఇక్కడ రికార్డ్స్ మెయింటైన్ చేయవలసిన పరిస్థితి ఏంటంటే ఆ పంట కాలం మొదలైనప్పటి సంది ఆ రెండు అంటే దానికి సంబంధించినటువంటి ఊర్లో ఉన్నటువంటి చెరువు నీరు ఎంత వచ్చింది, ఆ చెరువు యొక్క ఎంత పారకం పారగలిగేటానికి ఎంత నీరు నిలువ వచ్చింది అది, ఆ తర్వాత ఇక అన్ని రకాల నమోదులు చేయటం కోసమని రిజిస్టర్లు. ఇప్పుడు కార్తీవ రిజిస్టర్ అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, మరునసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ ఇట్లా ఇరవై ఆరు కార్తులు ఉంటాయి. ఆ కార్తులు మొత్తం కార్తీవ రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. తర్వాత రాను రాను తగ్గి తగ్గి ఏమైందంటే ఇప్పుడు పదకొండు రిజిస్టర్ వరకే వచ్చింది. ఒకటి డీటెయిల్స్ రాస్తూ first register, second register, third register వచ్చేసేపటికి పహాణి ఉంటుంది. తర్వాత ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చేటప్పటికి ఇవన్నీ ఫోర్ ఏ ఫోర్ బీసీ ఇవన్నీ కలిపితేనేమో ఒక రిజిస్టరు, ఫైవ్ అండ్ సిక్స్ కొన్ని కాలమ్స్ కలిపి గవర్నమెంట్ ల్యాండ్, అసైన్మెంట్ ల్యాండ్ ఒక రిజిస్టరు, తర్వాత ప్రొహిబిటర్ ఆర్డర్ బుక్ అని ఒక బుక్ ఉంటుంది. తర్వాత పహాని, అడంగలు, జన్మన తఖ్తాలు, తర్వాత గోష్వార, తర్వాత మ్యుటేషన్ రిజిస్టర్ సపరేట్గా ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి. ఈ రిజిస్టర్లు అన్నీ కూడా పటవారి దగ్గర ఉండవలసి వస్తుంది. తర్వాత ఇంకోటి ఎవరెవరు ఎంతెంత పన్ను కట్టారు అనేది ఇవన్నీ గతకాలపు ఇవండి. పాతకాలం ఏంటంటే రెవెన్యూ కోడు తర్వాత రెవెన్యూ యాక్టు యాక్టివ్ ఉన్న రోజుల్లో తను మెయింటైన్ చేయవలసిన రికార్డ్స్ ఇవన్నీ. దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ భూమికి పన్ను లేదు అనడము, ఈ రిజిస్టర్ల పేర్లు వెతికి వెతికి మరీ చెప్పాల్సిన పరిస్థితి రావడం, అంటే పకడ్బందీ వ్యవస్థ ఎట్లా ఉండే అంటే అంత బాగుండేది. మనం ఏది కాదనలేం. ఇప్పుడు ఇవాళ ఇంకోటి ఉర్దూలో దాన్ని ఇర్సాల్నామా అందరూ అంటే ఒక్కొక్క రైతు తన పంట కాలంలో ఎంత పన్ను కట్టిన రిజిస్టర్ కూడా మెయింటైన్ చేసాం. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మెయింటైన్ చేసినా కూడా ఎన్ని రాసినా కూడా పదకొండు పన్నెండు రిజిస్టర్లు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోహిబిటెడ్ ఆర్డర్ బుక్ ఈ రోజు ఉన్నటువంటి నిషేధ జాబితా అనేది ఆనాడు స్పష్టంగా ఉండేది. తదనంతరం ట్వంటీ టూ ఏ రిజిస్టర్ అనేది వచ్చింది. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పంపడము, రిజిస్టర్ అవన్నీ కాదు, కానీ మొదలే ఆ ప్రోహిబిటెడ్ ఆర్డర్ బుక్ ఉన్న దాంట్లో ఏమి రిజిస్ట్రేషన్స్ కాకపోవు. ఆ పకడ్బందీ వ్యవహారము ఆ రోజుల్లో ఉండేది. ఈ రికార్డ్స్ అన్నీ కూడా గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర ఉండేటివి. ఇవన్నీ కూడా మళ్ళీ tahsildar కస్టడీలో ఉండేటివి. ఏ ఊర్లో ఏదైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ల్యాండ్కి సంబంధించిన రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా ఆయన దగ్గర ఉండేటివి. అసైన్మెంట్ రిజిస్టర్ కూడా ఆయన దగ్గరనే ఉండాలి. పొరంబోకు భూమిలో ఎవరికి ఎంత అసైన్మెంట్ చేశారనే విషయం కూడా విలేజ్ రికార్డులలో దాచి ఉంటుంది. మనం కనపడేది ఒక పాణి ఉంటుంది. ఇప్పుడేం పాణి పోయింది, చౌఫస్లా ఉంటుంది. చౌఫస్లా కాదు, తర్వాత అమెండ్మెంట్ రిజిస్టర్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఇవన్నీ one two three four five లెక్కన ఒక పదకొండు రిజిస్టర్స్ వరకు ఉంటాయి. తర్వాత అమెండ్మెంట్ రిజిస్టర్తో పాటు ఇంకా ఈ పాస్బుక్లు ఇవన్నీ మెయింటైన్ చేసే లెక్కలు కూడా ఎన్నో పుస్తకాలు వచ్చినాయి. ఏవి కూడా ఇప్పుడు లేవు. కేవలం ధరణి పోర్టల్, ధరణి పోర్టల్ తర్వాత ఇప్పుడు భూభారతి పోర్టల్. ఏ రకమైన విలేజ్ రికార్డులు ఇప్పుడు ఉండటం లేదు. జననమరణ తప్తాలు కూడా అవి ఏవి ఎవరు రాయటం లేదు. మా పంచాయత్ సెక్రటరీకి అప్పచెప్పారు, అవి కూడా రాయట్లేదు వాళ్ళు. అంటే పంతొమ్మిది వందల నైన్టీన్ నైంటీ టూలో అంటే ఇప్పటికి కూడా ఇంకా థర్టీ త్రీ ఇయర్స్ అయిపోయింది. ఒక జీవో కింద ఇక ఈ రికార్డులు ఉండాలని స్పష్టంగా చెప్పింది ప్రభుత్వం, కానీ ఎవరూ మెయింటైన్ చేయట్లేదు. అదన్నీ కూడా మెయింటైన్ చేస్తే కొంచెం మనకు డిపార్ట్మెంట్ గౌరవం ఉంటుంది. డిపార్ట్మెంట్ కాదు, ముఖ్యంగా ప్రజలకు అన్ని రకాల సందేశాలు, అన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుగా ఉంటుంది. దయచేసి ఈ దీనివల్ల కొద్దిగా అవేర్నెస్ వచ్చిందనుకుంటున్నా. ఒక గ్రామ రెవెన్యూ అధికారి దగ్గర ఏమేమి ఉండాలి అనేది అన్నీ అసైన్మెంట్ ఉంటుంది, సీలింగ్ భూముల లిస్ట్ ఉంటుంది. తర్వాత ఒక ఒక మనిషి పోయి ఒక గ్రామంకి వెళ్ళి పోయి మా భూమి సీలింగ్లో పోయిందంట కదా అని అంటే చెప్పగలిగేటట్టు ఉండాలి. మా భూమి అసైన్మెంట్ పట్టాలు మంజూరైందంట కదా అంటే చూపించేటట్టు ఉండాలి. మా ఈసారి మా పంట పొలానికి నీళ్ళు ఇవ్వ తైబంది కింద మాకు రాలేదట కదా ఉండాలి. అది తైబంది రిజిస్టర్ అని కూడా ఉంటుంది. మా పొలం కవర్ అవుతలేదంట కదా అంటే చెప్పేటట్టు ఉండాలి. ఇవన్నీ లేవు. అంత టోటల్గా మోడర్నైజ్ అయిపోయింది. అడ్మినిస్ట్రేషన్ రిఫార్మ్స్ వచ్చినాయి. ఏమొచ్చినా కూడా ఇప్పుడు అంతా కాలానుగుణంగా రకరకాల మార్పులు వస్తున్నాయి కాబట్టి మార్పులను ఆహ్వానిద్దాం. ఈ విషయాలు కొంచెం అర్థమైంటాయని తెలుసుకుంటూ ఈ వీడియో చూసి లైక్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank you very much.